చూసారు కదా, కలిపేస్తాను. టేస్ట్ చూద్దాం. బా, నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సూపర్ ఉంది,
రెండు వందల గ్రాములు నెయ్యి పోస్తే నెయ్యి ఫ్లేవర్ తెలియక ఏం తెలిసిందమ్మా?
సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. Thank you.
ఏది ట్రై చేయాలి చిన్ని?
మేము చేసినట్టుగా
అదే ఏం ట్రై చేయాలి చెప్ప, ఏంటి?
క్యారెట్ రైస్ విత్ పాలక్ పన్నీర్.
రెండు నువ్వే చేసావా మొత్తం?
Yeah,
అంతా అవుతుందేనండి. Thanks for watching.
thanks for watching. Please like and share, comment,
Subscribe.
subscribe చేసుకోండి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామిడి జాంకాయలు ఎత్తున్నాడు. Bye bye.
తిను.
బియ్యంలో మట్టి గడ్డలు ఏరుకుంటున్నాయి. పురుగులు ఉన్నాయండి. పాత బియ్యం, మనం చేలో పండిన బియ్యం, పాత బియ్యం టూ ఇయర్స్వి. అందుకని చెప్పేసి మట్టి గడ్డలు ఏరుకొని బియ్యం నానబెట్టమన్నాడు వాడు. ఇందాక నేను ఫోన్లు మాట్లాడుకుంటే ఏం చేయలేదు పాపం, వచ్చినా కానీ ఏం అనలేదు. ఇంకో క్రేజీ ఫ్రెండ్ వచ్చేసి కెమెరా పట్టుకుంది, అందుకనే తను కనిపించట్లేదు మీకు. మళ్ళీ ఆ పిల్ల ఎక్కడా అని అడగండి, ఆ పిల్ల కెమెరా పట్టుకుంది అంటే కనిపించట్లేదు.
క్లీన్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇవి మనం పండించినాయి కదా, సో ఇట్లా రాళ్ళు మట్టి పెద్దలు బట్టి పెద్దలు ఉన్నా సరే
హ్మ్.
చిన్ని చిన్ని పడిపోయి
కరిగిపోయి కడుపులో పోతాయి.
పోసా బియ్యం వీటిని తగిన నీళ్ళు.
ఎంత చిన్ని పన్నీరు ఫ్రెష్ మిక్సీ పట్టేసి ఈ లోపల పన్నీర్ ఫ్రై చేయి.
పాలకూర ఉడికేసరికి క్యారెట్ మిక్సీ పట్టుకున్నా అంటే సో త్వరగా వంట అయిపోవచ్చు.
బుట్ట అది ఇరిగిందిగా, ఇంకోటి కావాలని ఇచ్చా.
నెయ్యి నెయ్యి వేసా ఇప్పుడే.
ఏం చేస్తున్నావు చిన్ని?
హీట్ అయిన తర్వాత వేసుకోవాలి టమాటా.
ఆయిల్ ఎవరు వేస్తారు మరి? ఎట్లా వేసినావు చిన్ని?
మూడు వంతుల నెయ్యి, ఒక వంతు నూనె,
ఓకే డన్.
తలా కొంచెం కొద్దిగా అన్నీ
తలా కొంచెం కొంచెం కొంచెం
హ్మ్. జేబులో పెట్టుకో.
అన్నీ వేయాలా ఇప్పుడు? అయ్యి అన్నీ
అన్నీ వేయాలి.
వాడి పిల్లలు పెట్టినట్టు ఉన్నాయి కదా అయి.
వాడు మమ్మల్ని అడిగి వంటలు చేస్తుండు. కొంచెం కొంచెం పిల్లలు తినాలి.
యాలుక, లవంగ, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, జాపత్రి అన్నీ వేసుకోవాలండి. యాక్చువల్గా నేను ఫుడ్ కలర్స్ యూజ్ చేయను, కుంకుమ పువ్వు వేస్తాను.
What is this?
గసగసాలు.
గసగసాలు కూడా కొంచెం వేద్దాం.
ఎందుకు గసగసాలు అవసరం లేదు, జీలకర్ర కాదు సోంపు.
వదా
ఇగో ఇది సోంపు, మావాడు జీలకర్ర అని అవుతున్నాడు. వేసి వచ్చింది తల్లి ఆల్రెడీ.
యాలక్కాయలు వద్దా?
యాలక్క కూడా వేసా.
మంచిది యాలక్కాయలు ఒంటికి. ఫస్ట్ బీన్స్, తర్వాత తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు, ఇవి మళ్ళీ బాయిల్ అవ్వాలి. చేదు ఇవి మొత్తం హీట్ అవ్వాలి.
కాదు, కరిగి చక్కగా ఏంటి ఎక్కడన్నా కరిగిపోయిద్దా?
ఫ్రై అంతా కొంచెం ఫ్రై అయిన దాకా తిప్పుకోవాలి.
తిరుపతి ఎంకన్నా
క్యారెట్ క్యారెట్ అని పచ్చిమిరకాయ,
ఏమేమి వేసా
క్యారెట్ పచ్చిమిరకాయ. సరే ఇప్పుడు ఇదిగో తురుమట్టున్న క్యారెట్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి మొత్తం శుభ్రంగా.
చూపించు. ఇదిగో స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో.
వేయాలా ఇప్పుడే?
కలిపావు కూడా వేసి పడింది కదా.
అల్లం పేస్ట్ అండి, Garlic paste.
Ginger garlic paste అయ్యా, గార్లిక్ పేస్ట్ కాదయ్యా. ఎందుకంటే మనకి రాని ఇంగ్లీష్.
సరే అల్లం పేస్ట్, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తామండి.
అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి ఆన్ చెప్తా,
ఎగ్
ఒకసారి ఆన్. ఇదేంటంటే క్యారెట్ మనం తిప్పుతా ఉండాలండి, తిప్పకపోతే ఊరికే మాడిపోతా ఉంటది. ఎందుకంటే మనం ఇలా తురిమి పెట్టుకున్నాం కదా.
చూసారు కదండి అడుగంటింది. సో ఇలా ఇలా అయితేనే కానీ మాకు తెలియదు బ్యాచిలర్స్కి వంట అయిందని. ఇదిగోండి చూడండి చూడండి ఇదిగోండి. సో మీకంటే అర్థమైపోద్ది బ్యాచిలర్స్ కదా. అది ఉడికేసింది కదండి, రైస్ వేసుకోవాలండి ఇప్పుడు.
అంటే నేను రైస్ ఒకసారి, బియ్యం ఒకసారి, మళ్ళీ నీళ్ళు ఒకసారి, మళ్ళీ బియ్యం ఒకసారి. ఏంటంటే చిన్ని
బ్యాచిలర్స్ పద్ధతి అంతేనండి, ఒకసారి బియ్యం ఒకసారి వాటర్, మళ్ళీ ఒకసారి బియ్యం ఒకసారి వాటర్, అలా చేస్తేనే కానీ మాకు తృప్తిగా ఉండదు. ఇది కల్లుప్పు అండి. ఇది కల్లుప్పు ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి హెల్త్కి. సో ఎక్కువ మేము కల్లుప్పే వాడతాం. రూమ్లో కూడా మేము ఇదే వాడేది కల్లుప్పు, సాల్ట్ తక్కువ వేసి పెద్ద మంట ఫ్లేమ్ పెద్దదిగా పెట్టేసుకొని ఇక మూత పెట్టేసేయండి. ఉడికినప్పుడు మనకి తెలుస్తుంది కదా అన్నం ఎలా ఉడుకుతుంది. సో ఇది కూడా అంతే ఉడికిద్ది. తర్వాత అయిపోయిన తర్వాత ఆపేసుకోవడం స్టవ్. ఓకే పెట్టేస్తున్నా చూడండి.
సో రైస్ ఉడకటానికి వచ్చేసిందండి. ఇంకొక పది నిమిషాలు టైం పట్టేటట్టుంది. ఈ నీళ్ళంతా ఇంకిపోవాలి. సో అన్నీ సరిపోయాయి, సూపర్. ఓకే, ఉడికేసింది క్యారెట్ రైస్. కర్రీ కూడా ఇంకొక జస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోద్ది. సో ఉడికేసినట్టే రైస్. ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ పెట్టేస్తే సరిపోద్ది. నెయ్యి కూడా వేసేద్దాం, పైన ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసేద్దాం. ఇక్కడ చికెన్ మసాలా ఇది. సో ఇలా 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 కొద్దిగా సరిపోతుందా? సరిపోతుందిగా. సో చికెన్ మసాలా అండి ఇది. సో ఇలా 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 రౌండ్గా చేసుకుంటే ఈ బిర్యానీ కానీ దేనికైనా సరే ఇట్లా బాగుంటే సూపర్ అంటే తినడానికి కానీ. సో ఓకే, తర్వాత నెయ్యి వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది పైన. సో ఇలా ఇది గడ్డగట్టి నెయ్యి కాబట్టి సో ఎలానే పడుతుంది. సో ఇది ఇలా మొత్తం రౌండ్ అప్ చేయాలి. ఏం
చిన్న స్పూన్ పెట్టావేంద్ర
ఆయిల్ ఇందాక గడ్డ గడ్డ వేసింది అనేసి
నెయ్యా? దీనిలో హాఫ్ గ్లాస్ నెయ్యి పోసాడు వాడు. Minimum two one one fifty to two hundred grams నెయ్యి ఓన్లీ రైస్కి వాడాడు ఈ అబ్బాయి. అదే
ఉడికేసింది, దించేసుకోవచ్చు. మన టాప్లో
టేస్ట్ చేసా అది కూడా కర్రీలో
కాలిపోతుందండి. చూసారు కదా, కలిపేస్తాను. టేస్ట్ చూద్దాం. బా, నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సూపర్ ఉంది,
రెండు వందల గ్రాములు నెయ్యి పోస్తే నెయ్యి ఫ్లేవర్ తెలియక ఏం తెలిసిందమ్మా?
సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. Thank you.
ఏది ట్రై చేయాలి చిన్ని?
మేము చేసినట్టుగా
అదే ఏం ట్రై చేయాలి చెప్ప ఏంటి?
క్యారెట్ రైస్ విత్ పాలక్ పన్నీర్.
రెండు నువ్వే చేసావా మొత్తం?
యా,
అంతా ఉత్తదేనండి. నేను ఈ పట్టుకున్న కెమెరామెన్ ముగ్గురు కలిసి వంట చేస్తే క్రెడిట్ మొత్తం వాడు కొట్టేశాడు. నిజంగా అచ్చం నెయ్యి ఫ్లేవరే తెలుస్తుంది, అంత వేసాడు నెయ్యి.
టేస్ట్ మాత్రం నిజంగా బాగుందండి. యాక్చువల్గా వాళ్ళు లేడు, అందుకే చెప్తున్నా, నిజంగా సూపర్ ఉంది టేస్ట్. రైస్ అయితే నాకు మాటలు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, తినేసేయాలి ముందు పెట్టుకొని. రైస్ అయితే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. కర్రీ కూడా ఇంకా బాగా వచ్చింది. మీరు కనుక ఈ వంటలు ట్రై చేయాలంటే సపరేట్ సపరేట్ బ్లాగ్స్ పెట్టేస్తాను, చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe. One minute చిన్ని దా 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 చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Thanks for watching. Please like and share, comment,
Subscribe.
subscribe చేసుకోండి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామిడి జాంకాయలు ఎత్తున్నాడు. Bye bye.